అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. వృశ్చిక రాశి కుటుంబం అందరికీ నమస్కారం. వృశ్చిక రాశి వారికి జూలై పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది తర్వాత ఒక అద్భుతమైన కొత్త ఘట్టం ప్రారంభమవబోతుంది. ఇప్పటివరకు మీరు ఎదుర్కొన్న కష్టాలు, అనుభవించిన అవమానాలు, దిగమింగిన బాధలు అన్నీ ముగిసిపోయే సమయం వచ్చేసింది. రాబోయే పది రోజులలో మీ జీవితం ఒక మలుపు తిరగబోతుంది. ఈ మార్పును పూర్తిగా తెలుసుకోవాలంటే మీరు ఈ విషయాలను శ్రద్ధగా అర్థం చేసుకోవాలి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మనవి. మేము తీసుకొచ్చే ఈ జ్యోతిష సలహాలు, సూచనలు మీకు ఉపయోగపడుతున్నాయి అనిపిస్తే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయండి. మా తదుపరి వీడియోలు వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఓం నమ శివాయ లేదా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీపై ఆ దేవుడి కరుణ కటాక్షాలు ఎల్లప్పుడూ ఉంటాయి. ఎందుకంటే మీ జీవితంలో ఇప్పుడు ఒక సువర్ణ అధ్యాయం మొదలవుతుంది. మీరు దానిని సంపూర్ణంగా అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వృశ్చికం రాశి చక్రంలోని ఎనిమిదవ రాశి. దీని అధిపతి కుజుడు లేదా అంగారకుడు. స్వభావంలో యోధుడు. అందుకే మీలో ధైర్యం, పట్టుదల, పోరాడే శక్తి సహజంగా ఉంటుంది. మీరు బయటకు నెమ్మదిగా, ప్రశాంతంగా కనిపించిన మీలో ఒక నిరుపయోగ యోధుడు దాగి ఉంటాడు. మీరు మీ పని చేసుకుంటూ ఎవరికి ఎవరు అవ్వకుండా ఉండడం మీకు ఇష్టం. ఇది అత్యంత తేలు స్వభావం లాంటిది. తను ఎవరికి హాని చేయదు, కానీ తనను బాధించిన వారికి మాత్రం తగిన బుద్ధి చెప్పకుండా వదలదు. అదేవిధంగా మీ ఆత్మాభిమానాన్ని గాయపరిచిన వారిని మీరు సులభంగా మన్నించరు. అప్పుడు మీలోని యోధుడు బయటకి వస్తాడు. ఆ కోపాన్ని ఎవరు తట్టుకోలేరు. వృశ్చిక రాశి వారు శారీరకంగా ఆకర్షణీయులు. మీ ముఖంలో తెలియని తేజస్సు, లక్ష్మీ కళ ప్రసరించి ఉంటుంది. మీ కళ్ళల్లో విచక్షణ శక్తి ఎక్కువగా ఉంటుంది. వీటితో ఎదుటివారి మనసును కూడా చదవగలరు. అందుకే మీరు ఎవరినైనా సరే ఆకర్షించగలరు. ఇంతకీ శక్తి, అందం, దైవానుగ్రహం ఉన్నప్పటికీ కూడా మీ జీవితం సాఫీగా సాగదు. మీరు ఎదుర్కొన్న పరీక్షలు మిగతా వారు అనుభవించరేమో. మీ జీవితంలో నిత్యం ఒక అగ్ని పరీక్ష లాంటిది పరీక్షల మధ్య సాగుతుంది. అయితే ఈ జూలై ఆ పరీక్షలకు ముగింపు పలుకుతూ మీకోసం ఒక కొత్త ఆశాజ్యోతి వెలుగుతుంది. మీరు దానిని ఆలస్యం చేయకుండా స్వీకరించండి. చిన్నతనంలోని మీ జీవితం ఒక పోరాటం మధ్యలో ప్రారంభమవుతుంది. తల్లిదండ్రుల ప్రేమ, ఆప్యాయతలకు దూరమైన అనేక మంది వృశ్చిక రాశి వారు ఉండవచ్చు. మీకు ఇష్టమైన తిండి తినాలన్నా, నచ్చిన బట్టలు వేసుకోవాలన్నా ప్రతి చిన్న విషయంలోనూ ఏదో ఒక ఆటంకం ఎదురవుతుంది. ఏదో ఒక వెలితి మిమ్మల్ని ఎప్పటికీ వెంటాడుతూనే ఉంటుంది.
ఎవరైనా సరే కాస్త ప్రేమగా పలకరిస్తే చాలు, మీ మనసు వెన్నలా కలిగిపోతుంది. ఆ ప్రేమ కోసం, ఆప్యాయత కోసం మీరు ఎంత దూరమైనా సరే వెళ్ళగలరు, ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు. అయితే ఈ సున్నితమైన మనస్తత్వమే కొన్నిసార్లు మిమ్మల్ని మీ బలహీనులుగా మార్చేస్తుంది. మీరు ఎంత మంచివారో, ఎంత సున్నితమైన వారు మనసు కలిగిన వారో, అందుకు భిన్నంగా ఈ ప్రపంచం ఎంత కఠినంగా ఉంటుందో మీరు బాగా అనుభవించారు. మీరు గుండెల్లో పెట్టుకునే వాళ్ళే నా వాళ్ళు, నా ప్రాణం అని అనుకునే వాళ్ళే మీకు మోసం చేసిన సందర్భాలు ఎక్కువ. అవమానాలు, బాధలు ఎన్నో ఎదుర్కొన్నారు. మీరు జీవితంలో నేర్చుకున్న పాఠాల కన్నా మీరు నమ్మిన మనుషులు నేర్పిన గుణపాఠాలే ఎక్కువగా ఉండడం గమనార్హం. ఎన్నోసార్లు కింద పడినా, దెబ్బలు తిన్నా మళ్ళీ మళ్ళీ పైకి లేచారు. ప్రతి దెబ్బను మిమ్మల్ని మరింత ధైర్యంగా, బలంగా మార్చింది. మీరు ఎదుర్కొన్న కష్టాలే మిమ్మల్ని రాటు తేల్చాయి. స్నేహానికి మీరిచ్చే విలువ అమోఘం. ఒక స్నేహితుడి కోసం ప్రాణం పెట్టడానికి కూడా వెనకాడరు. స్నేహితుడికి కష్టం వస్తే అది మీ కష్టంగా భావించి అవసరమైతే ప్రపంచంతోనైనా పోరాడేందుకు సిద్ధపడ్డారు. మీరు చూపే స్నేహం లోతుగా, నిజాయితీతో కూడినది. అయితే ఈ స్నేహాన్ని పొందడం అంత సులభం కాదు. మీరు ఒకరిని నమ్మే ముందు వారి నిజాయితీని, నమ్మకాన్ని అన్ని విధాలుగా కూడా పరీక్షిస్తారు. అప్పుడు మాత్రమే వారి కోసం మీ హృదయంలో స్థానం కల్పిస్తారు. అందుకే మీ స్నేహితుల సంఖ్య తక్కువైనా వారు నాణ్యమైన వారై ఉంటారు. ఇదే సమయంలో మీరు ఎంత మంచి స్నేహితులో అంతే ప్రమాదకరమైన శత్రువు కూడా కావచ్చు. ఎవరైనా మీకు ద్రోహం చేస్తే అది మిమ్మల్ని తీవ్రంగా గాయపరుస్తుంది. మీరు జీవితాంతం ఆ విషయంలో మర్చిపోలేరు. పగబట్టే స్వభావం మీలో బలంగా ఉంటుంది. ఇది ఒక బలహీనత కావచ్చు. మిమ్మల్ని గాయపరిచిన వారిని క్షమించడం మీకు చాలా కష్టం. ఆ గాయం మీ మనసులో ఎప్పటికీ కూడా ఒక మచ్చలా మిగిలిపోతుంది. సమయం చూసి మీకు జరిగిన అన్యాయానికి ప్రతిస్పందించడానికి, న్యాయం సాధించడానికి ప్రయత్నం చేస్తారు. అందుకే పెద్దలు చెప్తారు, వృశ్చిక రాశి వారు ఎవరికైనా శత్రువులైతే అది నిప్పుతో చెలగాటం ఆడాల్సిందే. మీ సహనాన్ని పరీక్షించడం, మీతో శత్రుత్వం పెట్టుకోవడం చాలా ప్రమాదం. మీకు చదువుకోవాలన్నా, జీవితంలో ఏదైనా గొప్పదాన్ని సాధించాలన్నా చిన్ననాటి విద్యను ఆశయాలు ఉండేటివి. ఒక మంచి ఉద్యోగం పొందాలి, గౌరవాన్ని, స్థాయిని సంపాదించాలి, సమాజంలో మంచి పేరు తెచ్చుకోవాలి. ఇవన్నీ కూడా మీ కలలలోనే భాగమే. కానీ మీరు అనుకున్నదొకటి, జీవితం మిమ్మల్ని తీసుకెళ్ళింది మరొక దిశలో. పరిస్థితులు ఒకటి ఎప్పుడూ అనుకూలంగా ఉండలేదు. మీకు మీకెంతో ఇష్టంగా చదువుకోవాలనుకున్న కుటుంబ బాధ్యతలు, ఆర్థిక ఇబ్బందులు మిమ్మల్ని వెనక్కి లాగాయి. మీరు కలలు కని ఊహించని జీవితం, మీరు ఇప్పుడు గడుపుతున్న జీవితం రెండింటికి ఎలాంటి పోలిక ఉండదు.
ఈ వ్యత్యాసం, ఈ వాస్తవం మిమ్మల్ని లోపల నుంచి భిన్నంగా మార్చింది. బయటకి మీరు నవ్వు నవ్వుతూ కనిపించిన లోపల ఏదో తెలియని బాధ, అశాంతి, అసంతృప్తి మిమ్మల్ని కలవరపెడుతూనే ఉంటుంది. ఎందుకు నా జీవితం ఇలా అయింది అనే ప్రశ్న మిమ్మల్ని పదే పదే వెంటాడుతుంది. చివరికి ఆలోచనలు మిమ్మల్ని సర్దుకునే దిశగా నడిపిస్తాయి. జీవితం అంటే ఇదేనేమో, మన చేతిలో ఏమీ ఉండదు, అంతా ఆ భగవంతుడి చేతిలోనే ఉంది అని మీరు మీ మనసును ఓదార్చుకుంటారు. అంగీకారంలో ఒక శాంతి కలుగుతుంది. కానీ ఆ లోతైన నిస్సహాయతను కూడా మర్చిపోలేరు. మీకు దొరికిన దాంతో తృప్తిగా ఉండడం నేర్చుకుంటారు. ఆశలు తగ్గించుకుంటారు. అవసరాలు గణనీయంగా తగ్గినప్పటికీ బాధల బరువు మాత్రం తక్కువ కాదు. వివాహం తర్వాత మీ జీవితం పూర్తిగా మారుతుంది. అప్పటి నుంచి కుటుంబమే మీ ప్రపంచం అవుతుంది. పిల్లల ఆనందమే మీ లక్ష్యం. వారి భవిష్యత్తు కోసం మీరు జీవించడం ప్రారంభిస్తారు. మీరు అనుభవించిన కష్టాలు, కోల్పోయిన సంతోషాలు వారు అనుభవించరాదని నిత్యం శ్రమిస్తారు. వారిని ఉన్నతంగా తీర్చిదిద్దాలనే తపనతో మీరు చేసే త్యాగాలకు లెక్క ఉండదు. ఈ త్యాగ బలం వలనే భగవంతుడి అనుగ్రహం ఎప్పుడు మీ వెంట నడుస్తుంది. ముఖ్యంగా మహాదేవుడి కరుణ కటాక్షాలు వృశ్చిక రాశి వారిపై అపారంగా ఉంటాయని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. కానీ మీకు సమస్యలు వచ్చేసరికి అవి చిన్నవిగా రావు, ప్రళయంలాగా ఎదురవుతాయి. ఒక సమస్య మొదలైతే అది ఊపిరి తీసుకోలేని స్థితికి మిమ్మల్ని నెట్టేస్తుంది. ఆ కష్టాల నుంచి బయటపడేందుకు మీరు నరకం అనుభవించవలసి వస్తుంది. అలాంటి సందర్భాల్లో మీ చుట్టూ వందలాది మంది ఉన్న బంధువులు, స్నేహితులు ఒక్కరు కూడా చేయూత ఇవ్వరు. మీరు లోతుగా కూలుకుపోతే ఎవరిలోనూ ఇస్మంతైన జాలి కనిపించదు. అంతేకాదు, మీ పరిసరాల వారి అసలు స్వభావం, వారి స్వార్థం ఏమైనా నైజం బట్టబయలవుతాయి. ఈ అనుభవాలు మిమ్మల్ని మార్చేస్తాయి. మీరు కొత్త వ్యక్తిగా మారతారు. ఇకపై ఎవరిపైన ఆధారపడకూడదు, మరి పోరాటం మనమే చెయ్యాలి అనే సత్యాన్ని మీరు గుండెల్లో బలంగా నాటుకుపోతుంది. అంతటి దెబ్బలు తిన్నప్పటికీ కూడా మీరు మీ మనసులోని మంచితనాన్ని కోల్పోలేరు. మీకు సహాయం చేయని వారిలా మీరు హృదయం లేని వారిగా మారిపోలేదు. ఎందుకంటే బాధల రుచి మీకు తెలుసు. కష్టాలలో ఉన్నవారిని చూసినప్పుడు మీరు నోరు మూసుకొని నిలబడలేరు. మీకు సాధ్యమైనంత సహాయం చేయడానికి ముందుగానే అడుగు వేస్తారు. ఈ గొప్ప గుణం, ఈ సహన శక్తి, ఈ దయ, ఇవే మీ నిజమైన శక్తులు. ఇప్పుడు అసలు విషయానికి వస్తే, ఇప్పటి వరకు మీరు పడిన కష్టాలన్నీ చాలు. మీ ఓపికను, మీ సహనాన్ని, మీ మంచితనాన్ని భగవంతుడు పరీక్షించాడు. ఆ పరీక్షలో మీరు అద్భుతంగా ఉత్తీర్ణులయ్యారు. అందుకే ఇప్పుడు ఆయన మీకు ఒక సువర్ణమైన భవిష్యత్తుని ప్రసాదించబోతున్నాడు. రాబోయే పది రోజుల్లో మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది. ఇది ఊహించని అవకాశాలతో, ఆశ్చర్యకరమైన విజయాలతో నిండిన సమయం. గ్రహాల అనుకూల సంచారం వలన మీ జీవిత దిశ పూర్తిగా మారబోతుంది.
ఇప్పటి వరకు మిమ్మల్ని చిన్న చూపు చూసిన వారే ఇప్పుడు మిమ్మల్ని చూసి ఆశ్చర్యపోతారు. వారు ఎప్పుడు ఊహించని స్థాయిలో మీరు ఎదుగుతారు. ఈ పది రోజుల్లో వృశ్చిక రాశి వారికి భగవంతుడు ప్రసాదించిన ఒక అద్భుతమైన కాలంగా నిలబోతుంది. ఇతర ప్రధాన గ్రహాల శుభ ప్రభావం వలన మీ జీవితం అనేక రంగాల్లో సానుకూల మార్పులను చూపించనుంది. ఆర్థిక పరంగా చూస్తే ఇది బంగారు కాలం. డబ్బు ప్రవాహం మీ జీవితంలో కొత్త ఉత్సాహాన్ని నింపుతుంది. మీరు ఆశించిన దానికంటే ఎక్కువ ఆదాయం వస్తుంది. అది ఉద్యోగం నుంచి కావచ్చు, వ్యాపార రీత్యా కావచ్చు, లేదా కొత్త అవకాశాల రూపంలో కావచ్చు. గతంలో మీరు పెట్టిన పెట్టుబడులు ఇప్పుడు మీకు మంచి ఫలితాలను ఇస్తాయి. భూమి, స్థిరాస్తి, షేర్ మార్కెట్ల సంబంధిత విషయాల్లో మీరు గణనీయమైన లాభాన్ని పొందుతారు. ఇంతవరకు మీరు నిరాశతో మర్చిపోయిన అప్పులు ఈ సమయంలో తిరిగి మీ చేతికి వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ అనుకూల సమయాన్ని జాగ్రత్తగా సద్వినియోగం చేసుకోవడం చాలా అవసరం. పెద్ద నిర్ణయాలు తీసుకునే ముందు స్పష్టంగా ఆలోచించి భగవంతుడిపైన నమ్మకంతో ముందుకు సాగండి. ఇది ఓ మలుపు కాదు, ఇది ఒక మార్గం. ఇప్పటిదాకా మీరు చూసిన దుఃఖానికి ఇది తీరని ఒక ఆనందభరిత జవాబు. ఈ కొత్త దశలో మీ హృదయాన్ని నింపే శాంతి, విజయాన్ని నింపే మార్గాలు సిద్ధంగా ఉన్నాయి. మీ ఆశలు నెరవేరబోతున్నాయి. మీ తలుపు తట్టే అదృష్టాన్ని పలకరించేందుకు సిద్ధంగా ఉండండి. ఈ కొత్త జీవితం ఇది మీకోసం దేవుడు రాసిన బహుమతి. ఇలాంటి పరిస్థితుల్లో మీ మౌనం, మీ పనితీరు మీకు ఆయుధాలుగా పనిచేస్తాయి. వారు చేసే విమర్శలకు స్పందించవలసిన అవసరం లేదు. మీ విజయమే వారికి ఇచ్చే ఉత్తమ సమాధానం. వ్యాపార రంగంలో ఉన్నవారు ఈ పది రోజులలో అనేక అవకాశాలను అన్వేషించవచ్చు. కొత్త ఒప్పందాలు, లాభదాయకమైన ప్రాజెక్టులు, విదేశీ క్లయింట్ల వంటి అవకాశాలు తలుపు తడతాయి. ఇప్పటి వరకు ఉన్న వ్యాపారానికి ఊపు తీసుకురావడానికి ఇది చక్కటి సమయం. మీ చేసే ప్రతి నిర్ణయం వ్యూహాత్మకంగా ఉండాలి. ఈ సమయాన్ని సరైన మార్గంలో వినియోగించగలిగితే మీరు ఆర్థిక స్వావలంబ వైపు తొంగి చూడడమే కాదు, దానిని సంపూర్ణంగా పొందగలుగుతారు. ఇక కుటుంబ జీవితం గురించి చెప్పాలంటే ఇది సంతోషంతో, ప్రేమతో నిండి ఉంటుంది. తల్లి, తండ్రి, జీవిత భాగస్వామి, పిల్లల మధ్య ఉన్న బంధం మరింత బలపడుతుంది. ఒకరి అవసరాలను మరొకరు అర్థం చేసుకుంటారు. పాత మనస్పర్ధలు తొలగిపోతాయి. వివాహితులకు జీవిత భాగస్వామి నుంచి అంచనాలకు మించిన ప్రేమ, మద్దతు లభిస్తుంది. ఇది మీ మనోధైర్యాన్ని, నిర్ణయాల స్పష్టతను పెంచే శక్తిగా మారుతుంది. ఇక అవివాహితులు, కొత్త సంబంధాల కోసం ఎదురుచూస్తున్న వారు మీకు ఒక నమ్మదగిన వ్యక్తి జీవితంలోకి వచ్చే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ సంబంధం మీ జీవితాన్ని ఒక కొత్త వెలుగు వైపు నడిపించనుంది. ఆరోగ్యపరంగా చూస్తే మీరు సాధారణంగా మానసికంగా ఒత్తిడిని ఎక్కువగా అనుభవించే వ్యక్తులు. కానీ ఈ నెలలో మానసిక ప్రశాంతత ఎక్కువగా ఉంటుంది. క్రమమైన ఆహారపు అలవాట్లు, మితమైన వ్యాయామం, చిన్న విరామాలు తీసుకుంటూ ఉంటే ఆరోగ్యంగా ఉండగలుగుతారు.
కొత్త అవకాశాలపై దృష్టి పెట్టండి. ఆర్థిక నియంత్రణ పాటించండి. ఎదుగుతున్న సమయంలో ప్రతిస్పర్ధల పట్ల అప్రమత్తంగా ఉండండి. కుటుంబంతో గడిపే సమయాన్ని ఆస్వాదించండి. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయొద్దు. ఈ పది రోజుల్లో మీ జీవితం ఓ మలుపు తిరగడం ఖాయం. ఇంతకాలం మీరు ఎదుర్కొన్న ప్రతి ఆటుపోటుకు ఇప్పుడు న్యాయం జరగబోతుంది. భగవంతుడి ఆశీస్సులు మీతో ఉన్నాయి. మీరు కోరుకున్న జీవితం ఇప్పుడు మీ ముందే ఉంది. ఆఫీసర్ రాజకీయాలు మరియు అనవసరపు వాదనల నుండి దూరంగా ఉండడం మేలైనది. మీరు మీ పనిని నిబద్ధతతో చేస్తూ కొనసాగితే మీ ఎదుగుదలకి ఎవరు అడ్డు రాలేరు. వ్యాపార రంగంలో ఉన్నవారికి ఈ పది రోజులు లాభదాయకంగా ఉంటుంది. కొత్త ఒప్పందాలు కుదిరే అవకాశం ఉంది. వీటి ద్వారా వ్యాపారం మరింత విస్తరిస్తుంది. భాగస్వామ్య వ్యాపారాల్లో ఉన్నవారికి భాగస్వాముల నుంచి సంపూర్ణ సహకారం లభించడంతో మంచి లాభాలు పొందుతారు. ప్రభుత్వ సంబంధిత టెండర్లు లేదా కాంట్రాక్టు పొందాలనే వారు విజయాన్ని సాధిస్తారు. వ్యాపారానికి అవసరమైన అనుమతులు, లైసెన్సులు సులభంగా లభిస్తాయి. మీరు చూపించే వ్యాపార నైపుణ్యం వలన పోటీదారులను అధిగమించి ముందుకు సాగుతారు. నిరుద్యోగులకైతే ఈ పది రోజులు ఎంతో అనుకూలంగా ఉంటుంది. మీరు చేసే ప్రయత్నాలు ఫలప్రదమే మీ మంచి జీతం కూడిన ఉద్యోగంలో స్థిరపడే అవకాశం ఉంటుంది. ఒకటి కాదు, రెండు లేదా అంతకంటే ఎక్కువ ఉద్యోగ అవకాశాలు రావచ్చు. వాటిలో ఎంపిక చేసుకోవడం కాస్త కష్టంగా అనిపించవచ్చు. ఇంటర్వ్యూల సమయంలోనే మీ ఆత్మవిశ్వాసం గణనీయంగా పెరిగి మీ మాట తీరు మరియు విజ్ఞానం ఇంటర్వ్యూకు హాజరైన అధికారులపైన మంచి ప్రభావం చూపుతాయి. ప్రభుత్వ ఉద్యోగాల కోసం పరీక్షలు రాస్తున్న వారికి అనుకూల ఫలితాలు సాధ్యమవుతాయి. కుటుంబ జీవితం సుఖంగా సాగుతుంది. ఇంట్లో శుభ కార్యాల ప్రస్తావనలు వస్తాయి. పెళ్లి కాని వారికి మంచి సంబంధాలు కుదిరే అవకాశాలు ఉన్నాయి. కొత్తగా గృహ నిర్మాణం ప్రారంభించేందుకు లేదా గృహ ప్రవేశానికి ఇది మంచి సమయం. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. చిన్న చిన్న మనస్పర్ధలు తొలగిపోతాయి. ఒకరినొకరు అర్థం చేసుకుని ముఖ్యమైన నిర్ణయాలు కలిసి తీసుకుంటారు. సంతానం కోసం ఎదురు చూస్తున్న దంపతులకు శుభవార్త లభించే అవకాశం ఉంది. పిల్లల విషయంలో మీరు గర్వంగా భావించే పరిస్థితులు ఎదురవుతాయి. వారి చదువులోనూ ప్రవర్తనలోనూ మంచి అభివృద్ధి కనిపిస్తుంది. తల్లిదండ్రుల ఆరోగ్యం పైన మీరు చూపించే శ్రద్ధ మంచి ఫలితాలు ఇస్తుంది. తల్లిదండ్రుల ఆరోగ్యం బాగా మెరుగై ఇంట్లో ఆనందదాయకమైన వాతావరణం నెలకొంటుంది. వారి ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ రక్షణగా నిలుస్తాయి. బంధువులతో సంబంధాలు మెరుగుపడతాయి. వారితో కలిసి వేడుకలు, సాంప్రదాయ కార్యక్రమాల్లో పాల్గొనడంతో మానసికంగా సంతోషం కలుగుతుంది. అయితే కొన్ని ఆర్థిక వ్యవహారాలలో దూర బంధువులతో స్పష్టత ఉండటం అవసరం.
ఈ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే భవిష్యత్తులో సంబంధాలు దెబ్బతిని అవకాశాలున్నాయి. ఆరోగ్యపరంగా ఈ పది రోజులు మీకు అనుకూలంగా ఉంటుంది. దీర్ఘకాలంగా వేధించిన అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. మీరు శారీరకంగా, మానసికంగా ఉత్సాహంగా మారుతారు. జీర్ణ సంబంధిత సమస్యలు, కడుపులో అసౌకర్యం లాంటి చిన్న ఇబ్బందులు తక్కువ సమయంలోనే తగ్గిపోతాయి. జంక్ ఫుడ్ తగ్గించి సమయానికి ఆహారం తీసుకుంటే ఆరోగ్యం మరింత మెరుగవుతుంది. యోగా, ధ్యానం, ప్రాణాయామం వంటి సాధనల ద్వారా మీరు మరింత స్థిరతను పొందగలుగుతారు. ఉదయాన్నే నడక చేయడం వల్ల మీ దినచర్యలో ఉత్సాహం కొనసాగుతుంది. విద్యార్థులకి ఈ పది రోజులు చాలా అనుకూలంగా ఉంటుంది. చదువు పైన ఏకాగ్రత పెరిగి కష్టమైన అంశాలను కూడా సులభంగా అర్థం చేసుకుంటారు. పరీక్షలో ఆశించిన దానికంటే మెరుగైన ఫలితాలను సాధించి ఉపాధ్యాయుల ప్రశంసలు అందుకుంటారు. విదేశాల్లో ఉన్నత విద్య అభ్యసించాలనుకునే వారికి ఆటంకాలు తొలగి ఆశాజనకమైన వార్తలు అందుతాయి. వీసా, పర్మిషన్ సంబంధిత సమస్యలు పరిష్కారం అవుతాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు కష్టపడితే విజయాన్ని తప్పకుండా సాధించగలుగుతారు. ఈ పది రోజుల్లో మీ మేధస్సు, గ్రహణ శక్తి బాగా పనిచేస్తాయి. మీరు పెట్టిన శ్రమకు తగిన ఫలితాలు లభిస్తాయి. సామాజికంగా మీ గౌరవం, ప్రతిష్ట పెరుగుతుంది. మీరు నివసించే ప్రాంతంలో లేదా ఉద్యోగంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ సలహాలు, సూచనల కోసం ఇతరులు సంప్రదిస్తారు. పాత మిత్రులను కలవటం, వారితో గడిపిన సమయాన్ని గుర్తు చేసుకోవడం వల్ల మానసిక ఉల్లాసం కలుగుతుంది. ఈ మిత్రుల ద్వారా కొత్త అవకాశాలు కూడా రావచ్చనని సూచనలు కనిపిస్తున్నాయి. సమాజ సేవ కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మీరు మంచి పేరు, గౌరవం పొందుతారు. మీ పేరు ప్రచారం పొందే అవకాశం ఉంది. ప్రేమ విషయాల్లో ఈ పది రోజులు అత్యంత అనుకూలంగా సాగుతుంది. మీరు భాగస్వామితో గాఢమైన అనుబంధం కలిగి మరింత సమీపంగా మారుతారు. విహారయాత్రలు, వినోద కార్యక్రమాల్లో ఇద్దరు కలిసి సమయాన్ని గడపడం అనుబంధాన్ని బలపరుస్తుంది. ఒంటరిగా ఉన్నవారికి కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశం ఉంది. ఈ పరిచయాలు త్వరలోనే స్నేహంగా మారి ప్రేమగా మారే సూచనలు ఉన్నాయి. మీ మనసుకు నచ్చిన వ్యక్తిని కలవడం ద్వారా కొత్త సంబంధం మొదలవుతుంది. ఈ పది రోజుల్లో మీరు ప్రారంభించే ముఖ్యమైన పనులు విజయవంతంగా పూర్తవుతాయి. కోర్టు కేసులు లేదా ఆస్తి వివాదాలు మీకు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. తండ్రి వైపు నుంచి రావాల్సిన ఆస్తి లాభాలు ఈ పది రోజుల్లో లభించవచ్చు. వస్త్రాలు, ఆభరణాలు, గృహోపకరణాల మీద మీరు ఖర్చు చేయవచ్చు. ఇంటిని అనం అందంగా తీర తీర్చిదిద్దడానికి కొత్తగా మార్పులు చేసే ఆసక్తి పెరుగుతుంది. వాహనం కొనాలన్న మీ కోరిక కూడా నెరవేరే సూచనలు కనిపిస్తున్నాయి. ప్రయాణాల వల్ల లాభం చేకూరుతుంది. ముఖ్యంగా వృత్తి, వ్యాపార సంబంధిత ప్రయాణాలు కొత్త అవకాశాలను తీసుకొస్తాయి.
తీర్థయాత్రలకు వెళ్ళడానికి ఇది చాలా శుభకరం. ఈ పది రోజుల్లో మీరు కొంచెం మొండి పట్టుదలతో వ్యవహరిస్తారు. కానీ అది మంచి పనులు పూర్తి చేయడంలోని దోహదపడుతుంది. క్లిష్ట పరిస్థితులను తెలివి, ఓర్పుతో సమస్యలను పరిష్కరిస్తారు. ఇది మీకు మంచి పేరు తీసుకొస్తుంది. విజయాలు మిమ్మల్ని ఆత్మవిశ్వాసంతో నింపుతాయి. కానీ అహంకారాన్ని దూరంగా ఉంచాలి. ఎదుటి వారిని గౌరవించడం, వారి అభిప్రాయాలకు విలువ ఇవ్వడం వల్ల మీరు మరింత గౌరవాన్ని సంపాదిస్తారు. మొత్తానికి ఈ జూలై నెల వృశ్చిక రాశి వారికి అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. ఈ అద్భుతమైన సమయాన్ని సద్వినియోగం చేసుకొని మీ జీవిత లక్ష్యాల దిశగా దృఢంగా ముందుకు సాగండి. మీ శ్రమ, మీ అదృష్టం కలిసి మిమ్మల్ని ఉన్నత స్థాయికి చేర్చుతాయి. ఇల్లు కట్టుకోవాలన్నా, కారు కొనాలన్నా, పిల్లల భవిష్యత్తు కోసం పెట్టుబడి పెట్టాలన్నా అన్నిటికీ మార్గాలు అనుకూలంగా మారుతాయి. మీ కలలని ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. మీ మాటకు సమాజంలో గౌరవం, విలువ మరింత పెరుగుతుంది. అయితే వెలుగున్న చోట నీడ ఉండడమే గమనించాలి. మీరు ఇంతటి అదృష్టాన్ని అనుభవిస్తున్న తరుణంలో కొన్ని సమస్యలు కూడా దాగి ఉంటాయి. ముఖ్యంగా నరదృష్టి అంటే ఇతరుల ఈర్ష్య, అసూయ కారణంగా కలిగే చెడు ప్రభావం. మీ ఎదుగుదల చూసి ఓర్వలేని వారు హాని కలిగించాలనే ఉద్దేశంతో ఉండవచ్చు. ఆశ్చర్యంగా అనిపించవచ్చు, కానీ మీరు మనవాళ్ళు అని అనుకునే వారి నుంచే కొన్ని అపయోగాలు కలగవచ్చు. మీ సంతోషాన్ని చూసి అసూయ పడేవారు కొన్ని ప్రయత్నాలు చేయొచ్చు. అందుకే జాగ్రత్త అవసరం. అలాంటి చెడు దృష్టిల నుంచి కా తప్పించుకోవడానికి పెద్ద పూజలు, యాగాలు అవసరం లేదు. కొన్ని సులభమైన పరిహారాలు పాటిస్తే చాలు. దైవశక్తి మీకు ఎప్పుడూ కవచంలా అండగా ఉంటుంది. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత మీ ఇష్ట దైవాన్ని ప్రార్థించండి. వృశ్చిక రాశి వారికి శివుడు, హనుమంతుడు ముఖ్య ఆరాధ్య దేవాలు. ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి లేదా హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి లేదా ఆంజనేయ స్వామి ఆలయాన్ని సందర్శించండి. స్వామికి తమలపాకులతో పూజ చేస్తే కుజదోష ప్రభావం తగ్గుతుంది. శుక్రవారంలో లక్ష్మీదేవి అష్టోత్తర శతనామావళి పఠించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. పేద విద్యార్థులకి పుస్తకాలు లేదా చదువుకు సంబంధించిన సహాయం చేయడం ద్వారా మీకు గ్రహాల అనుగ్రహం పెరుగుతుంది. ఈ విధంగా ప్రతిరోజు చేసే చిన్న చిన్న పరమార్థపూరిత చర్యల వల్ల మానసిక ప్రశాంతత, ధైర్యం కూడా పెరుగుతాయి. మీరు పొందబోయే మంచి విషయాలను అందరితో పంచుకోవద్దు. ఎందుకంటే విజయాన్ని చూసి సంతోషించే వారి కంటే అసూయపడేవారు ఎక్కువగా ఉంటారు. పని పూర్తయిన తర్వాత మాత్రమే అది ఇతరులకు తెలియజేయడం ఉత్తమం.
ప్రతి శనివారం నల్ల నువ్వులు లేదా బెల్లం పేదవారికి దానం చేయండి. ఇలా చేస్తే శనిదేవుడి అనుగ్రహం లభిస్తుంది. చెడు దృష్టిలో ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. కాకులకు అన్నం పెట్టడం కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ చిన్న పరిహారాలను శ్రద్ధగా పాటిస్తే మీ జీవన ప్రయాణంలో ఎదురయ్యే ఆటంకాలు తొలగిపోతాయి. మీరు పొందబోయే అదృష్టాన్ని పూర్తిగా అనుభవించగలుగుతారు. మీ జీవితం సుఖంగా, ఆనందంగా మారుతుంది. వృశ్చిక రాశి వారిలా జీవితం గడిపేవారు గుర్తుంచుకోవలసిన విషయం ఒకటే. మీరు ఎన్నో కష్టాలను ఎదుర్కొని నిప్పులో కాలిన బంగారంలా మీరు ఎదిగారు. మీ పట్టుదల, నిజాయితీ, ధైర్యమే మీ ఆయుధాలు. ఇకపై తలదించుకోవాల్సిన అవసరం లేదు. తలెత్తుకొని ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. విజయం మీదే. భగవంతుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీతో ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. అలాగే ఓం నమ శివాయ లేదా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే మేము చేసే ప్రతి వీడియో వెంటనే మీకు చేరుతుంది. ఆ దేవుడి ఆశీర్వాదంతో పాటు ఈ రోజు నుండి మీకు అన్ని శుభాలే జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.